అధ్యక్షులు శ్రీ భూకే నాగేశ్వరరావు గారిని సవినయంగా మీ అందరి
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత,
గౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వీరికి తదుపరి కేతా ప్రసాద్ గారు, కృష్ణ గారు, డిస్కమ్ కో కన్వీనర్ వారిని కూడా వేదిక భీమవరం డివిజన్ నుంచి అసోసియేషన్ లీడర్ వారిని కూడా సభ సభ మీదకి వేదిక మీదకి సగౌరవంగా వారికి
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత,
జేఏసీ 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 విద్యుత్ ఉద్యోగుల ఐక్యత. జేఏసీ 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 విద్యుత్ ఉద్యోగుల ఐక్యత.
మంది ఎంప్లాయీస్ చాలా మనోవేదన గురయ్యారు. మరి ఈ రోజు మళ్ళీ
సోర్సింగ్ ఎంప్లాయీస్
వీరికి Eluru convener convener M V Raghava Reddy గారిని కూడా వీరికి తాడేపల్లిగూడెం డివిజన్ గారు కేవీ శేషారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ చైర్మన్ అండ్ కన్వీనర్లు పుష్పగుచ్చంతో గార్లాండ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఎస్ కృష్ణయ్య గారిని నెక్స్ట్ మన స్టేట్ రాష్ట్ర కండువా శాలువా వీరికి గార్లాండ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఐక్యత జిందాబాద్ పవర్ జేఏసీ, జిందాబాద్ పవర్ జేఏసీ, జిందాబాద్ పవర్ జేఏసీ, జిందాబాద్ జేఏసీ, జిందాబాద్ జేఏసీ.
ఈ సభ సమావేశం కొనసాగిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ నిశ్శబ్దంగా ఉండి వారిచ్చే అమూల్యమైన సందేశాన్ని నేరుగా వేతనాలు చెల్లించాలి. రెండు వేల పద్నాలుగు
జిందాబాద్ జేఏసీ నాయకత్వం.
పదో తారీఖు మేము ఆ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఇళ్లలోంచి పారిపోయి వేరే ఇళ్లలో దాక్కుని సంకల్పంతో ఉన్నారు. మనం వారికి ధన్యవాదాలు. ఈ రాష్ట్ర నాయకత్వం జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశానికి ముఖ్య
ముందుగా
ఓసీ అసోసియేషన్ నుంచి శ్రీ త్వరగా రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా.
అలాంటి సందర్భం మళ్ళీ రిపీట్ కాకుండా నా సమస్యలన్నీ పట్టుదల.
ఏలూరులో మొట్టమొదట మీటింగ్ పెట్టాలి అని ఇచ్చేసి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి సభాధ్యక్షులు రమేష్ గారికి పోరాడాలి, మనం ఉండాలి అని అంటే పరిగెత్తుకుని వచ్చే ఈ జనాలు కార్మికులు ఉద్యోగుల్ని సంప్రదించాల్సిన పని లేదు సార్. ఎందుకంటే పోరాటానికి సిద్ధంగా ఉన్న మా ఏలూరు సర్కిల్ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియ మేమంతా మీ వెంటే అని మరొకసారి తెలియజేసుకుంటూ సిద్ధ ఉద్యోగులందరూ కూడా పోరాటాలకైనా సరే ఇక్కడి నుంచే సిద్ధమా? Thank you, thank you one and all. పెద్దలకి ఎక్కువ అవకాశం ఇద్దాం. Thank you.
కార్మికులం అనే నినా సమస్యల సాధనలో ఐకమత్యంలో ఈ ఉద్యమంలో ముందు.
నమస్కారం. నా పేరు ఎంవి రాఘవరెడ్డి, ఏపీఎస్పీ జేఏసీ కన్వీనర్ను. ఈరోజు ఏలూరు నందు ఏపీఎస్పీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు నిరసన కార్యక్రమాల్లో భాగంగా కార్మికులు ఐకమత్యంగా ఉండడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ మీటింగ్కు ఇక్కడికి వచ్చిన పెద్ద ఎత్తున ఇట ఉన్న ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మికులందరూ తరలి తరలి రావడం మీరందరూ చూస్తూ ఉన్నారు. వీటికి ముఖ్య కారణం ఏదైతే విద్యుత్ సంస్థల యాజమాన్యాలు అవలంబిస్తున్న పద్ధతులు, ఏదైతే విద్యుత్ ఉద్యోగులకు సంబంధించినటువంటి న్యాయమైన కోరికలు తీర్చడంలో ఈ యాజమాన్యాలు మొండి వైఖరి అవలంబిస్తున్నాయో, అలాగే న్యాయంగా రావాల్సిన డిమాండ్లు, న్యాయంగా ఇవ్వ ఇవ్వవలసిన డిమాండ్లు ఇస్తామని చెప్పి మాట దార దాటవేస్తున్న ఈరోజు ముఖ్యంగా ఏదైతే మెడికల్కు సంబంధించి గత కొన్ని సంవత్సరాలుగా విద్యుత్ సంస్థల్లో ఏదైనా ఒక ఉద్యోగి జబ్బు పడితే ఆ మెడికల్ బిల్ రాని పరిస్థితి, రియంబర్స్మెంట్ పెడితే ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రమే బిల్స్ వస్తున్నాయి. అలాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ విషయం అయితేనేమి వాళ్లకు direct payment equal work equal pay ఇస్తామని చెప్పేసి కూడా ఈరోజు కూడా మేనేజ్మెంట్ ఇవ్వడం లేదు. అలాగే వారికి సంబంధించి ఎరియర్స్ విషయంలో కూడా మొండి వైఖరి అవలంబిస్తూ ఉంది. కొద్ది పర్సెంటేజ్ మాత్రమే ఇస్తా అంటున్నారు పిఆర్సీ ఎరియర్స్, ఇది కూడా చాలా అన్యాయం. అలాగే జేఎల్ఎం గ్రేడ్ టూలకు సంబంధించి మిగతా ఏదైతే ఈ సచివాలయ వ్యవస్థలో వాళ్ళని రిక్రూట్మెంట్ చేసి మిగతా ఎంప్లాయీస్ మాదిరే వాళ్ళని కూడా చూడడం చాలా దారుణం. ఎందుకంటే విద్యుత్ ఎంప్లాయీ ఏ రోజైనా ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చేంత వరకు కూడా బ్రతికుంటాడో సస్తాడో అని ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అతను కూడా చాలా భయంగా పనిచేస్తుంటాడు. కానీ యాజమాన్యాలు ఇవన్నీ గమనించకుండా వాళ్ళ కొత్త సిస్టమ్ అంటే వాళ్ళకు ఏదైతే రెగ్యులేషన్స్ ఉన్నాయో కొత్త రెగ్యులేషన్స్ తీసుకురావడము, అలాగే వాళ్ళ జీతభత్యాల్లో కూడా ఎం ఎంప్లాయ్ ఇరవై నాలుగు గంటల వాళ్ళు పనిచేస్తూ ఉన్నా కూడా సచివాలయ వ్యవస్థలో మిగతా ఉద్యోగుల మాదిరి వాళ్ళకు కూడా శాలరీస్ ఇస్తా ఉండడం చాలా దారుణం. అలాగే ఈ కన్వర్షన్స్ కన్వర్సేషన్ విషయంలో కూడా చాలా మూడు కంపెనీల్లో కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. జేఈ టు ఏఈగా ఏఈగా ఇవ్వడానికి ఒప్పుకొని కూడా ఇంతవరకు కూడా ప్రాసెస్ చేయడం లేదు. అలాగే రిక్రూట్మెంట్లో కూడా పర్సెంట్ ఇరవై ఐదు పర్సెంట్ ముప్పై పర్సెంట్ చేస్తూ ఉంటున్నారు. ఈ ఫీల్డ్లో కొన్ని వేల సర్వీసులకు ఒక లైన్మెను, అలాగే సెక్షన్లు కూడా చాలా లక్షల సర్వీసులకు కలిగిన సెక్షన్లు కూడా ఉన్నాయి. ఒక సెక్షన్లో ఒక ఏఈ పని చేయాలంటే బ్రేక్ డౌన్ ఫీల్డ్ చూసుకోవాలి, అలాగే ఎస్టిమేట్లు వేయాలి, వర్క్ ఆర్డర్లు క్లోజ్ చేసుకోవాలి. ఈ చాలా విషయాలన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ మేనేజ్మెంట్కి తెలిసిన విషయాలే. తెలిసినా కూడా వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఆ టెన్షన్ ఏదో వాళ్ళే తీసుకుంటారు, మాకేం సంబంధం అన్నట్లుగా వ్యవహరిస్తూ ముందుకు పోతా ఉంది. ఈ అన్నిటి పరిస్థితులపైన కూడా ఏ ఏపీ జేఏసీ ఎంప్లాయీస్, విద్యుత్ ఎంప్లాయీస్ జేఏసీ చాలా మార్లు మేనేజ్మెంట్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. స్పందన లేకపోవడంతో ఇస్తామని చెప్పి కూడా ఏది కూడా చేయని పరిస్థితుల్లోనే మేము ఈరోజు నిరసన కార్యక్రమాల దిశగా పోతున్నాము. ఏదైతే మేము ఇరవై రెండో తారీఖు వరకు మా కార్యక్రమాలు ఇచ్చామో దాటిన తర్వాత కూడా మేనేజ్మెంట్ స్పందించకపోతే మా కార్యాచరణ తర్వాత మేము అందరం జేఏసీ సభ్యులందరూ కూర్చొని మాట్లాడి ఉధృతంగా కూడా ముందుకు తీసుకుపోతాను. ఈ
విద్యుత్ ఉద్యోగుల ఐకాస సోదరులారా, మిత్రులారా, మీకు అందరికీ తెలుసు విద్యుత్ సంస్థలో కార్మికులు, ఉద్యోగులు, ఇంజనీర్లు ఏ విధంగా కష్టపడతారు అనేటువంటి విషయం మీకు అందరికీ తెలిసినటువంటిదే. మరి జరుగుతున్న పరిస్థితులు, పరిణామాలన్నీ కూడా చాలా దఫాలుగా మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళాం. పోయిన ప్రభుత్వంలో జీతభత్యాలు పది పదహైదు తారీఖులో వచ్చేటి, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీతభత్యాలు మాత్రం ఒకటో తారీఖు ఇస్తున్నారు. మీకు జీతాలు ఇవ్వడమే ఎక్కువగా, మిగతా సమస్యలు మేము పరిష్కరించము అనే రీతిలో ఈరోజు యాజమాన్యాలు వ్యవహరిస్తున్నాయి. దాని నుండే ఈరోజు మేము రోడ్డు మీదకి వచ్చి మీ దగ్గరికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. మరి మా వ్యవస్థలో భాగంగా కాంట్రాక్ట్ కార్మికులు, జూనియర్ లైన్మెన్లు, రెగ్యులర్ ఎంప్లాయీస్, అదే మాదిరిగా ఇంజనీర్లు, రకరకాలుగా రకరకాల వర్గాలుగా మేము పనిచేస్తూ ఉంటాం. మేము చేసే పనిలో ఎంత బాధ్యత ఉంటుందో మీకు తెలుసు. చాలా సందర్భాలలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా తెలియజేసి ఉన్నారు, మిగతా ఉద్యోగులతో పోల్చుకోవడానికి లేదు, విద్యుత్ సంస్థ ఉద్యోగులు వాళ్ళ కష్టం వేరు, వాళ్ళ పని వేరు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేశారు. అదే మాదిరిగా రాష్ట్ర ప్రభుత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైట్ పేపర్ రిలీజ్ విషయంలో కూడా విద్యుత్ ఉద్యోగుల గురించి ప్రత్యేకంగా చెప్పిన సందర్భం కూడా ఉంది. మరి ఈనాటి ముఖ్యమంత్రి వర్యులే ఆనాడు మాకు ప్రైవేటీకరణ దిశగా ఏపీఎస్ఈబీని సంస్కరణల దిశగా తీసుకెళ్లి సక్రమంగా తీసేసినటువంటి వ్యక్తి, విద్యుత్ సంస్థల మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు సీనియర్ అయినటువంటి ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారు. ఆయన కూడా మేనేజ్మెంట్లో ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు కానీ, ఎనర్జీ అసిస్టెంట్ల సమస్యలు కానీ, రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలు కానీ, ఇంజనీర్ల సమస్యలు కానీ అన్నీ అదేలాగా ఉండిపోయినాయి. కాంట్రాక్ట్ కార్మికులకు సమాన పని సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆర్డర్లు ఎన్నో ఇచ్చి ఉన్నారు. వాటన్నిటిని తుంగలో దొక్కి వారితో ఎట్టి చాకరీ చేపిస్తున్నారు. అదే మాదిరిగా సంస్థలు విలీనం చేయాలి. అదే మాదిరిగా తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై మూడవ తారీఖున ప్రధాన కార్యదర్శి గారు అదే మాదిరిగా ఇద్దరు మినిస్టర్ల సమక్షంలో డైరెక్ట్ పేమెంట్ ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారు. ఆయన కూడా అగ్రిమెంట్ పేపర్ మీద ఇచ్చి కూడా ఎంఓఎం అవి కూడా ఈ రోజు వరకు కూడా నోచుకోలేదు. అదే మాదిరిగా విద్యుత్ సంస్థలో రెండు వేల పంతొమ్మిదిలో జూ జూనియర్ ఇంజనీర్ జూనియర్ జే జేఎల్ఎంలు గ్రేడ్ టూ నియమించారు. వారికి కూడా ఈ రోజు వరకు కూడా విలీన ప్రక్రియ అలాగే ఉండిపోయింది. సర్వీస్ రెగ్యులేషన్స్ కొత్త ప్రవేశపెడతామని తెచ్చి వారికి అతి లేకుండా గతి లేకుండా వాళ్ళు ఎక్కడికి ప్రమోషన్ ఛానల్ ఎలా, వాళ్ళ డిసిప్లినరీ కేసులు ఎలా అనేటువంటిది కూడా ఖచ్చితంగా చెప్పుకోకుండా ఉన్నారు. అదే మాదిరిగా రెగ్యులర్ ఉద్యోగులు కారుణ్య నియామకాల విషయంలోకి వస్తే చనిపోతే వాళ్ళ పిల్లలకి కన్సల్టెంట్ వేయడము, మా డిపార్ట్మెంట్లో లేనటువంటి పోస్టులు కొత్త క్రియేట్ చేసి తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇలాంటి సమస్యలను దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా పరిష్కారానికి నోచుకోకుండా ఉన్న సమస్యలు అన్నింటినీ కూడా మేము దపదపాలుగా మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళాం. అయినా కూడా చర్చించడము, ఒప్పుకోవడము, పేపర్ మీద ఇవ్వడము మాకు ఆర్డర్ల రూపంలో రాకోకుండా ఉంది. అగ్రిమెంట్లు అయితే ఇస్తున్నారు, మినిట్స్ ఆఫ్ మీటింగ్ అయితే పెడుతున్నారు, మినిట్స్ ఇస్తున్నారు. మరి గౌరవ ఎనర్జీ సెక్రటరీ గారు అంగీకరించి ఐదు మేనేజ్మెంట్లు ఏదైతే విద్యుత్ సంస్థలు, డిస్కామ్లు, ట్రాన్స్కో, జెన్కో ఉన్నాయి వారి సమక్షంలో ఎనర్జీ సెక్రటరీ గారు చెప్పినట్టు కూడా మాకు రావట్లేదు. కాబట్టి తప్పని పరిస్థితిలో మేము ఈ మేనేజ్మెంట్ వ్యవహరించే తీరును వ్యతిరేకిస్తూ ఈరోజు రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఈరోజు కల్పించాయి. ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం విద్యుత్ సంస్థల యాజమాన్య మొండి వైఖరి అనేటువంటిది చెప్పక తప్పదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మా న్యాయమైన కోరికలు, న్యాయమైన డిమాండ్లు ఏదైతే మీరు పరిష్కరించగలుగుతారో అవి పరిష్కరించడానికి ఇప్పటికైనా కూడా ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని, ప్రభుత్వం జోక్యం తీసుకొని పరిష్కరించాలని, అలా కాని పక్షంలో ఏదైతే దశల వారీ ఆందోళన కార్యక్రమం ఇరవై రెండో తారీఖు వరకు ఫైనల్ అవుతుందో, ఇరవై నాలుగవ తారీఖున ఇరవై మూడు సంఘాలు ఏదైతే విద్యుత్ సంఘం, విద్యుత్ సంస్థలు ఉన్నాయో ఇరవై మూడు సంఘాలు, కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు అన్నీ కూడా సమావేశపరిచి మేము తుది రూపము ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖులో తీసుకోబోతున్నాం. అంతవరకు రాదని మేము ఆలోచిస్తున్నాం. ఒకవేళ అదే పరిస్థితి వస్తే ఈరోజు విద్యుత్ సంస్థలో జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా మరీ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీ దృష్టికి తీసుకురాగలము. మీ ద్వారా ఒకటే మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఏదైతే మాకు రావాల్సిన న్యాయమైన కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని పరిష్కరించాలి. అలా కాని పక్షంలో ఉధృతంగా మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాం. చీకటిమయమయ్యే పరిస్థితి కూడా వస్తుంది. అలా రాకోకుండా ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకోవాలని మరీ ఒకసారి ఒకసారి.
విద్యుత్ జేఏసీ కో చైర్మన్. మరి ఈరోజు ఏలూరు పట్టణంలో విద్యుత్ జేఏసీ తరఫున ఇక్కడ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశాం. ముఖ్యంగా మరి ఎందుకని మేము ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు రోడ్డు మీదకి వచ్చారో ప్రభుత్వము ఆలోచన చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మాకు ప్రధానమైన ముఖ్యమైన కోరికలు ఏమంటే, మాకు ప్రధానంగా మా హక్కులని వాళ్ళు హర్షిస్తూ మరి గర్హిస్తున్నాం మేము. ముఖ్యంగా ఈరోజు రోజు రోజు రోజుకి కొత్త కొత్త సర్వీసులు, సబ్స్టేషన్లు, లైన్లు పెరుగుతున్నాయి. కానీ సుమారు తొమ్మిది వేల ఖాళీలు విద్యుత్ సంస్థలో ఉంటే ఈ రోజుకి కాలయాపన చేస్తూ రిక్రూట్మెంట్కు నోచుకోలేకుండా ఉంది. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పారు. మరి ఇప్పుడు విద్యుత్ సంస్థలు అప్రూవల్ అయినా తెలిసింది, కానీ ఇప్పటి వరకు నోటిఫికేషన్ రాలేదు. అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల నాలుగు వరకు పాత పెన్షన్ విధానం ఉంది. కానీ మా విద్యుత్ సంస్థలో ఒకటి రెండు తొంభై తొమ్మిదికి బంద్ చేశారు. మరి ఈ మధ్యకాలంలో ఉన్న ఒక ఐదు వేల మందికి రిక్రూట్మెంట్ జరిగింది. వారు మరి మూడు వేల రూపాయలు, రెండు వేల రూపాయల పెన్షన్ తోటి మరి వాళ్ళు చాలామంది మరి వాళ్ళు వాచ్మెన్లుగా, కాంట్రాక్ట్ ఎంప్లాయీగా రిటైర్డ్ అయిన తర్వాత మళ్ళీ ఉద్యోగాల్లో చేరుతూ ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా గవర్నమెంట్ ఉన్న సిస్టమ్ ప్రకారము ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల నాలుగు వరకు మాకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మా ఉద్యోగులు, కార్మికులు లైన్లో పనిచేస్తారు. యాక్సిడెంట్లు అయి వాళ్ళు చనిపోతే ఎమర్జెన్సీ బేస్ మీద తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్పిస్తే వాళ్ళకి రావాల్సిన బిల్లుల్లో ముప్పై పర్సెంట్ నలభై పర్సెంట్ ఇస్తున్నారు. మనుషులు చనిపోతున్నారు, అప్పులు మిగులుతూ ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో మేము హాస్పిటల్లో చేరితే మొత్తం వైద్య ఖర్చులు గవర్నమెంట్ భరించాలని మేము కోరుకుంటా ఉన్నాం. మరి అటువంటి వ్యక్తులు చనిపోతే వాళ్ళ ఇంట్లో మిగతా గవర్నమెంట్ డిపార్ట్మెంట్లు అన్నింటిలో కూడా కారుణ్య నియామకాల ద్వారా రెగ్యులర్ అపాయింట్మెంట్ ఇస్తూ ఉంటే మా దగ్గర పదిహేను వేలు పద్దెనిమిది వేలు జీతాలు ఇచ్చి వాళ్ళు అత్యంత దారుణమైన పరిస్థితుల్లో వ్యక్తి చనిపోయిన కుటుంబంలో గవర్నమెంట్కి కానీ విద్యుత్ యాజమాన్యాలకి దయాదాక్షిణ్యం లేకుండా మరి తక్కువ జీతంతో వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పాలు చేస్తున్నారు. మరి ఈ విషయాలన్నీ కూడా మరి చాలా రోజుల నుంచి రెండు మూడు సంవత్సరాల నుంచి మేము విద్యుత్ యాజమాన్యాలతో చర్చలు జరుపుతున్నాం. మీటింగ్ జరుగుతుంది, కాగితాలు ఇస్తారు, చేస్తామంటారు, చేయట్లేదు. ఇంకా తప్పని పరిస్థితుల్లో ఈ నెల పదిహేనో తారీఖు నుంచి ఇరవై రెండు వరకు మేము ఈ యొక్క కార్యాచరణ ఇచ్చాము. వీటిల్లో అన్ని లంచ్ అవర్ డెమాన్స్ట్రేషను మరియు హంగర్ స్ట్రైక్ అన్నీ ఉంటాయి. మరి ఈ లోపల మరి ముఖ్యమంత్రి వర్యులు కానీ మా విద్యుత్ యాజమాన్యాలు కానీ మమ్మల్ని చర్చలకు పిలిచి మరి ఈ రోజుకి ఇరవై రోజులైంది మేము నోటీస్ ఇచ్చి ఇరవై ఐదు ఆగస్టులో మేము నోటీస్ ఇచ్చాము. ఈ రోజుకి పట్టించుకోలేదు. డెఫినెట్గా మరి జనాలందరూ చూస్తున్నారు మీడియా ద్వారా. ఖచ్చితంగా ఈ లోపల మా సమస్యలు కానీ సాల్వ్ కాకుండా ఉంటే ఈ ఉద్యమాన్ని ఇంకా ఉద్యు ఉధృతంగా ముందుకు తీసుకెళ్ళి మరి ఇరవై నాలుగో తారీఖు పైన మరి రాష్ట్ర వ్యాప్తంగా మేము పర్యటన చేస్తున్నాం. ఖచ్చితంగా ఇంకా ఉధృతమై చేసే అవసరమైతే నిరవధిక సమ్మె కూడా వెనట వెళ్ళటానికి వెనకాడమని ఈ సందర్భంగా మేము విద్యుత్ యాజమాన్యాలకి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఇమ్మీడియట్గా మా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి కోరు.